పేలుళ్లకు పాల్పడుతున్న సందర్భంగా స్థానికులు తీసినటువంటి మొబైల్ ఫోన్లో చిత్రీకరించిన దృశ్యాలు గతంలో సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చట్ట వ్యతిరేకంగా ఆక్రమంగా పేలుడు పదార్థాలను వినియోగించి పెద్ద పెద్ద బండరాళ్లను పగలకొట్టి చదును చేస్తున్నటువంటి దృశ్యాలను కొంతమంది వ్యక్తులను కూడా ఈ దృశ్యాల్లో చూడవచ్చు. దీనికి బాధ్యులైన సత్యనారాయణ రెడ్డి, సుమ మరియు వారి అనుచరులపై విచారణ జరిపి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పక్కనే ఉన్నటువంటి రమాదేవి కుటుంబానికి రక్షణ కల్పించి వారి సాక్ష్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నారు. అంతేకాకుండా మా కుటుంబ సభ్యులను హతమారుస్తామని బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ వారి ఇంటిపై అక్రమ నిర్మాణాలు కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులైన పై ఇరువురు మరియు వారి అనుచరులపై వారికి అండదండలు అందించిన వారందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసు అధికారులను ప్రజలు కోరుతున్నారు. పేలుళ్లకు పాల్పడుతున్న సందర్భంగా స్థానికులు తీసినటువంటి మొబైల్ ఫోన్లో చిత్రీకరించిన దృశ్యాలు గతంలో సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చట్ట వ్యతిరేకంగా ఆక్రమంగా పేలుడు పదార్థాలను వినియోగించి పెద్ద పెద్ద బండరాళ్లను పగలకొట్టి చదును చేస్తున్నటువంటి దృశ్యాలను కొంతమంది వ్యక్తులను కూడా ఈ దృశ్యాల్లో చూడవచ్చు. దీనికి బాధ్యులైన సత్యనారాయణ రెడ్డి, సుమ మరియు వారి అనుచరులపై విచారణ జరిపి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పక్కనే ఉన్నటువంటి రమాదేవి కుటుంబానికి రక్షణ కల్పించి వారి సాక్ష్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నారు. అంతేకాకుండా మా కుటుంబ సభ్యులను హతమారుస్తామని బెదిరిస్తూ దౌర్జన్యం చేస్తూ వారి ఇంటిపై అక్రమ నిర్మాణాలు కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులైన పై ఇరువురు మరియు వారి అనుచరులపై వారికి అండదండలు అందించిన వారందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసు అధికారులను ప్రజలు కోరుతున్నారు.